ఆహా, అది ఆట ఉలవచారు ఊట, నీకు వెయ్యొచ్చు బంగారు పీట.
ఫస్ట్ సైట్లోనే నొక్కారు నా మనసు మీట.
వామ్మో వామ్మో.
కూర్చోండి. చిత్ర, కాఫీ తీసుకురామా? అలాగే అక్క. ఆ చెక్కు మారిందా?
ఏడ మారింది? మారకపోయినా పర్వాలేదులే.
అలా అనకండి, దేని అకౌంట్ దాందే.
అబ్బో ఎంత పర్వాలేదు.
మరి ఏమిటండి అంత సిగ్గుపడిపోతున్నారు? ఫ్రీగా కూర్చోండి.
అబ్బే నాకు బొత్తిగా లేదు సిగ్గు. అయినా నీకు లేనిది నాకెందుకు సిగ్గు?
అబ్బా, ఈ ఉంగరం మీ చేతికి ఎంత బాగుందో.
నిజమా? పెళ్లిలో మా అత్తరు పెట్టింది. చర్మం కొంచెం నలుపు కదా, అక్కడ వచ్చేది రాళ్లకు మెరుపు.
ఈ రాళ్ళు ఒరిజినలేనా?
ఇంకా నయం గాజు పెంకులు అనలేదు, పక్కా ఒరిజినల్ అండి.
నా వేలుకోసారి పెట్టుకుంటాను.
అబ్బే నీకు లూజు.
పర్వాలేదు, దారం చుట్టు పెట్టుకుంటాను.
కాదు కాదు, కొందరికి రాళ్ళు వచ్చిరావు.
పర్వాలేదు, దిష్టి తీసేసి పెట్టుకుంటాను.
కాదు కాదు, వద్దు, నీకు కొత్తది కొనిస్తా.
లేవండి, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు?
అవును నిజమే.
నా చెక్ నాకు ఇచ్చేస్తే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను.
అలాగే. అమ్మో నా నా పర్సు నా పర్సు పర్సులో చెక్కు పెట్టాను. జరుగు జరుగు.
ఇక్కడ వెతుకుతారేమిటి?
అయ్యో
మేమేమైనా దొంగలమా?
అబ్బాయి మీరు దొంగలు ఎందుకు అవుతారు? ఇక్కడ పర్సు జే పర్సు.
తొందరగా వెళ్ళి వెతుక్కోండి, ఎవరికైనా దొరకొచ్చు.
అవునవును నా ఉంగరం వద్దు వద్దు వద్దు, ఉండను, ఈసారి వచ్చినప్పుడు తీసుకుంటానులే.
బాబుగారు టీ.
నువ్వు మీ అక్క తాగండి. నా పర్సు ఏంటో. అమ్మో నా పర్సు బోళ్ళ. ఇది.